నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
Hyderabad కాస్త హై డ్రగ్స్ బాద్గా మారిపోతోంది. విదేశాల్లో కింగ్ పిన్స్, సౌత్లో డ్రగ్ డెన్గా భాగ్యనగరాన్ని మార్చేశారు. సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు పడితే ఎక్కడ పడితే అక్కడ మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి. ఎప్పటికప్పుడు పోలీసులు, నార్కోటిక్స్ బృందాలు దాడులు చేస్తున్నా సరఫరా మాత్రం ఆగటం లేదు. హైదరాబాద్ పరిధిలోని పబ్బులు, రేవ్ పార్టీల్లో డ్రగ్స్ వినియోగం అధికంగా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఈ మేరకు పబ్బుల యాజమాన్యాలకు వార్నింగ్ ఇవ్వడంతో పాటు ప్రత్యేక బృందాల ద్వారా డ్రగ్ పెడ్లర్స్ను అదుపులోకి తీసుకుంటూ నెట్వర్క్ను ఛేదించే ప్రయత్నాలు చేస్తున్నారు. గత మూడేళ్లుగా భారీ పరిమాణంలో డ్రగ్స్ పట్టుకున్న పోలీసులు, నార్కోటిక్ సిబ్బంది వాటిని ధ్వంసం చేశారు. 5,000 కిలోల మాదక ద్రవ్యాలను ధ్వంసం చేసినట్టు అధికారులు ప్రకటించారు. మరోవైపు హైదరాబాద్ శివారు ప్రాంతంలోని బయోమెడికల్ ఫ్యాక్టరీలో డ్రగ్స్ను ధ్వంసం చేశారు అధికారులు.